అన్నమయ్య జిల్లా నందలూరు మండలంలోని పోత్తావి గ్రామంలో వెలసిన శ్రీ మూల స్థానేశ్వర స్వామి దేవాలయాన్ని రాజంపేట tdp ఇన్ఛార్జ్ బత్యాల చెంగల్రాయుడు దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు.
దేవాలయానికి విచ్చేసిన బత్యాల చెంగల్రాయుడుకు గ్రామ ప్రజలు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా బత్యాల చెంగల్రాయుడు మాట్లాడుతూ రాజంపేట ఎమ్మెల్యే టికెట్ విషయంలో tdp అధినేత నారా చంద్రబాబు నాయుడు మనసు మారేలా గ్రామస్తులు పూజలు నిర్వహించాలన్నారు. రాజంపేట tdp ఎమ్మెల్యే టికెట్ తనకు ప్రకటిస్తే యాభై వేల మెజారిటీతో గెలుస్తానని ధీమా వ్యక్తం చేశారు.
నేను కూడా మనస్ఫూర్తిగా మొక్కున్నాను. చంద్రబాబు నాయుడు గారి మనసు కరిగించి రాజంపేట అసెంబ్లీ టికెట్ పోయినసారి నన్ను భంగపడి మీరు నాకు సీట్ ఇచ్చారు. పోయిన మంగళవారం నాడు కుప్పంలో నీవే అభ్యర్థి అని నాకు చెప్పారు. బుధవారం నాడు ఇంకా ఎనిమిది తిరగటం పోయి క్యాన్వాస్ చేసుకోమని చెప్పారు. బేస్తవారం రాత్రికల్లా మీరు మనసు మార్చుకొని సుగవాసి బాలసుబ్రహ్మణ్యానికి సీటు కేటాయించారు. సుగవాసి బాలసుబ్రహ్మణ్యానికి రాయచోట్లు ఇవ్వండి సార్, రాజంపేటలో నేను ఐదేళ్ల నుంచి కష్టపడుతున్నాను, నా సీటు నాకు ఇచ్చి నన్ను గెలిపించండి, మీరు సీట్ ఇవ్వండి, నేను గెలిపించుకొని మీ దగ్గరికి వస్తా, యాభై వేల మెజార్టీతో గెలిపించుకోండి.